జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో నాలుగో రాశి అయినటువంటి కర్కాటక రాశి మిత్రులారా, మీరు పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, ఆశ్లేష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలకి జన్మించిన మీరు కర్కాటక రాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఆగస్టు 2025 మీకు చంద్రాష్టమం. ఆగస్టు 10/8/2025 2:11 ఉదయం నుండి 12/8/2025 6:10 ఉదయం వరకు చంద్రాష్టమం ఉంటుంది. 2.5 రోజులు వాహనం నడిపేటప్పుడు, ఇతరులతో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. మరి ఈ నెల మీకు అదృష్టం ఇచ్చే సంఖ్య 2. మంగళవారం చాలా కలిసి వస్తుంది. దక్షిణ దశ ప్రయాణం చాలా అనుకూలంగా ఉంటుంది. కార్యసిద్ధి కలిగించే రంగు పసుపు, బంగారం చాలా కలిసి వస్తుంది. మరి అనుకూలమైనటువంటి దేవి శ్రీ దేవి ఖడ్గమాల స్తోత్రం లేదా దేవి సప్తశతి పారాయణం చేయండి, చండీ పారాయణం చేయండి. మీ యొక్క ఇష్టదైవం దగ్గరికి వెళ్ళండి, మీ కులదైవం దగ్గరికి వెళ్ళి మీ యొక్క వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి. అతి శక్తివంతమైనటువంటి కరుంగాలి మాలను ధరించండి. మీకు ఆరోగ్యంగాను ఏ విధమైనటువంటి చెడు లేకుండా ఉంటుంది. ఇంకనూ మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా? కింద కనబడుతున్నటువంటి మా నెంబర్కి మీ పేరు, date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారి 18 అవతారముల దేవాలయం తిరుపతిలో బ్ర‌హ్మ‌శ్రీ డాక్టర్ చంద్రమౌళి గురుస్వామి గారు నిర్మించి సమాజానికి అంకితమిచ్చారు. మీకోసం లోకక్షేమం కోసం ప్రార్థన చేస్తాము. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. చంద్రమౌళి వెంకటేష్ శ‌ర్మ గురుస్వామి. నమస్కారం.